మందమర్రి డివిజన్లో కాంట్రాక్టర్లు ఉద్యోగాలను అమ్మి కాంట్రాక్ట్ కార్మికుల దగ్గర విపరీతమైన డబ్బులు తీసుకొని నిరుద్యోగులుగా మారుస్తున్నారు. సింగరేణిలో ఒక టెండర్ వస్తే కాంట్రాక్టరు కాంట్రాక్ట్ కార్మికుల దగ్గర నుంచి లక్ష నుంచి రెండు లక్షల రూపాయల వరకు తీసుకొని ఉద్యోగాలు ఇచ్చిన అనంతరము ఈ ప్రాంతం అంతా కూడా కొంత సింగరేణి తీసుకునేటటువంటి పరిణామాల వల్ల అనేక టెండర్లు అర్ధాంతంగా రద్దయిపోయి అందుట్లో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులంతా కూడా వాళ్ళ నిరుద్యోగులుగా మారి ఉపాధి లేకుండా రోడ్లు పట్టుకొని తిరిగేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అలాంటి కోణంలో సింగరేణి యాజమాన్యానికి ఈ రద్దయిన టెండర్లలో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులకు ఉపాధి కల్పించాలని సింగరేణి యాజమాన్యాన్ని భారత కార్మిక సంఘాల సమాఖ్య I F T U Singareni collieries contract workers union నుంచి మేము రిక్వెస్ట్ చేయడం అనేది జరిగింది. అందుట్లో భాగంగా యాజమాన్యం సానుకూలంగా స్పందించింది. కానీ ప్రస్తుతము కొత్త టెండర్లు వచ్చినటువంటి కాంట్రాక్టర్లు రెండు లక్షల రూపాయలు ఇస్తేనే ఉద్యోగం ఇస్తా అని చెప్పి ఇవాళ నిరుద్యోగుల దగ్గర నుంచి లక్షల రూపాయలు వసూలు చేయడానికి వాళ్ళ కాంట్రాక్టర్లు సిద్ధంగా ఉన్నారు. ఈ విధానాన్ని మేము మేము వ్యతిరేకిస్తున్నాం. Singareni collieries contract workers union ఆధ్వర్యంలో పోరాటాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. గతంలో ఉపాధి కోల్పోయిన కాంట్రాక్ట్ కార్మికులకు అందరికీ ముందుగా ఉపాధి కల్పించాలని, లేకపోతే ఆ కాంట్రాక్టర్ల టెండర్ రద్దు చేయాలని, కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టాలని Singareni collieries contract workers union demand చేస్తూ ఉంది.